రేవ్ పార్టీలో పబ్లిక్ వెళ్లే వ్యక్తిని నేను కాదు తప్పుడు కథనాలను నమ్మకండి బెంగళూరు రేవ్ పార్టీలో దొరికినెవరో కానీ కొంచెం నాలాగే ఉన్నాడు అతడికి కాస్త గడ్డం ఉంది ముఖం కవర్ చేసుకున్నాడు నేను షాక్ అయ్యాను నేను హైదరాబాద్ లోని మా ఇంట్లోనే ఉన్నాను నాకు బెంగళూరు రేవ్ పార్టీకి నేను వెళ్ళినట్లు పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఫోన్ కాల్స్ వచ్చాయి వీడియో క్లిప్స్ చూశాను కొంతమంది మీడియా మిత్రులు నాకు ఫోన్ చేసి క్లారిటీ తీసుకోవటంతో నాకు సంబంధించిన వార్తలను వారు రాయలేదు కొన్నిటిలో నేను బెంగళూరులోని రేవు పార్టీకి వెళ్లానని వార్తలు వచ్చాయి బెంగళూరు శివారు ప్రాంతంలో నిర్వహించిన రేపు పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని తానసలు ఆ పార్టీకి వెళ్లలేదని తెలుగు సినీ నటుడు శ్రీకాంత్ స్పష్టం చేశారు ఈ విషయంపై ఆయన వివరణ ఇస్తూ తన ఇంట్లో నుంచే ప్రత్యేకంగా వీడియోను విడుదల చేశారు శ్రీకాంత్ మాట్లాడుతూ నేను హైదరాబాద్ లోని మా ఇంట్లోనే ఉన్నాను నాకు బెంగళూరు రేవ్ పార్టీకి నేను వెళ్ళినట్లు పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఫోన్ కాల్స్ వచ్చాయని తెలిపారు తాను దాని గురించి స్పష్టత ఇచ్చానని తెలిపారు కొన్నిట్లో నేను బెంగళూరులోని రేవ్ పార్టీకి వెళ్ళానని వార్తలు వచ్చాయని తెలిపారు ఆ న్యూస్ చూసి నాతో సహా మా కుటుంబ సభ్యులందరం నవ్వుకున్నామన్నారు రేవు పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదని తెలిపారు రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ అంతూ తమ్ హిల్స్ పెట్టేసి రాసేస్తున్నారు నాలాగా ఉన్నాడని మీరు పొరబడి ఉంటారని నేను అనుకుంటున్నాను నేను ఇంట్లోనే ఉన్నాను దయచేసి తప్పుడు కథనాలు నమ్మొద్దు అని తెలిపారు ఇది నా ఇల్లేగా నా ఇంట్లోనే ఉన్నాను హైదరాబాద్ లో ఉన్నాను సార్ నేను విన్నాను పొద్దున్నీ నాకు ఫోన్లు రావడం జరిగింది నేను కూడా వీడియో క్లిప్ చూశాను మన మీడియా మిత్రులు చాలా మంది నన్ను అడిగి క్లారిఫై చేసుకున్నారు వాళ్ళ దాంట్లో రాలేదు నాకు తెలిసి చాలా అట్లా శ్రీకాంత్ ఇలా బెంగళూరులో పార్టీకి వెళ్ళాడు హేమ వెళ్ళింది ఈ టైప్లో ఏ వచ్చినాయి లేదా నాకు నాకు నవ్వు వచ్చింది ఇంట్లో వాళ్ళంతా నవ్వుకున్నావు ఇదేంటిది మొన్నేమో విడాకులు చెప్పిచ్చేసారు నా భార్యతో ఈరోజు ఏమో రేవుపాటి వెళ్ళాడు అని వచ్చేసినాయి కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడ్డోలా ఇది లేదనిపించింది ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కాని కొంచెం నాలాగా ఉన్నాడు వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గెడ్డం ఉంది బట్ ఇప్పుడు గెడ్డం నాకు అని బట్ గెడ్డంతో నేనా షాక్ అయ్యాను ఇదేంటిది నాలాగా ఉన్నాడేంటి అని నేనే షాక్ అయ్యాను సో దయచేసి ఎవరు నమ్మొద్దు ఎందుకంటే రేవు పార్టీలకి వెళ్ళే కల్చరు నాది కాదు పబ్ కల్చరు మనిషిని కాదు నేను ఒక్కోసారి బర్త్డే పార్టీలకు వెళ్తాము ఒకవేళ తెలియకుండా ఏదైనా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ నుండి వచ్చేస్తాను తప్పితే అటువంటి ఏమీ లేదు రేవు పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు హ్యాపీగా నేను హైదరాబాద్లో ఉన్నాను మా ఇంట్లోనే ఇప్పుడు మా ఇంట్లో నుంచే నేను ఇది చేస్తున్నాను సో దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఏ విషయం కరెక్ట్గా తెలుసుకోకుండా మీరు కూడా తమ్ము నైల్స్ పెట్టేసేసి నా బొమ్మ వేసేసి రేవు పార్టీలో పట్టుబడ్డ శ్రీకాంత్ ఈ టైప్లో వేస్తున్నారు కాబట్టి దయచేసి ఎవరు నమ్మొద్దు అది అతను అలాగా ఉన్నాడు అనే ఒక విషయంలో మీరు పొరపాటు పడుంటారని నేను అనుకుంటున్నాను దయచేసి అది నేను కాదు థ్యాంక్ యూ ట్వంటీ అన్నీ కూడా నిజంగా కొంతమంది వాళ్ళందరికీ నిజంగా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నేను కొంతమంది మీడియా మిత్రులు నాకు డైరెక్ట్గా తెలుసు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ లాగా నన్ను ఇచ్చేస్తారు కాబట్టి వాళ్ళందరూ నన్ను డైరెక్ట్గా అడగడం నేను చూసి ఇద్దరు నవ్వుకోవడం వాళ్ళు వాళ్ళ దాంట్లో వేయకుండా చూ చూశారు కొంతమంది వాళ్ళందరూ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను దయచేసి ఇవన్నీ నమ్మద్దు